సీతారామ ఎత్తిపోతల పథకం పంప్ హౌస్ ట్రయల్ రన్ నిర్వహించిన రాష్ట్ర నీటిపారుదల శాఖ మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సీతారామ ఎత్తిపోతల పథకంలో భాగంగా ములకల మండలం పూసగూడెంలో నిర్మించిన రెండవ పంప్ హౌస్ ట్రయల్ రన్ కార్యక్రమాన్ని రాష్ట్ర నీటిపారుదల శాఖ మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, వ్యవసాయ సహకార మరియు చేనేత శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, రెవెన్యూ హౌసింగ్ సమాచారం మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, ఎస్పీ రోహిత్ రాజ్తో కలిసి నిర్వహించారు. ఈ సందర్భంగా మొదటగా మంత్రి బటన్ నొక్కి పంప్ హౌస్ ట్రయల్ రన్ నిర్వహించారు. అనంతరం పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వ్యవసాయ సహకారం మరియు చేనేత శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ,
వేల టీఎంసీ సముద్రం పాలవుతున్నా కూడా మనం వాడుకోలేకపోయాం. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఆ రోజు ప్రధానమంత్రి పివి నరసింహరావు గారు ఉన్నప్పుడు కూడా నదుల అనుసంధానం పేరిట మనకి వీలవుతుందేమో, రాష్ట్ర ప్రభుత్వం ఇంత పెట్టుబడి పెట్టి చేయలేదని చెప్పి ఆ రోజున కూడా నేను ఇరిగేషన్ మంత్రిగా ఆయనకు ప్రతిపాదన చేశాను. తర్వాత దుమ్మగూడెం ఎత్తిపోతల పథకాన్ని ప్రతిపాదించాను. అది రాజశేఖర రెడ్డి గారి కాలంలో కార్యరూపం దాల్చింది. అటువంటిది మళ్ళీ దీన్ని పునరుద్ధరించి ఎట్టి పరిస్థితుల్లో ఉమ్మడి ఖమ్మం జిల్లాకి గోదావరి జలాలు రావాలని పట్టుదలతోటి పదిహేడులో శంకుస్థాపన చేశాం. ఆ పనులు మొదట ఐదు సంవత్సరాలు నడిచినా తర్వాత ఐదు సంవత్సరాలు నత్తనడక నడిచినాయి. దానివల్ల మూడు లిఫ్ట్లు కూడా పూర్తయినాయి. బీజీ కొత్తూరు, ఆర్కే రంగాపురం, ఇది పూసుగూడెం, రెండోది కమలాపురం. ఈ మూడు లిఫ్ట్ల ద్వారా మనం నీళ్లు నూట నాలుగు కిలోమీటర్ల వరకు తీసుకెళ్ళవచ్చు. ఈ మధ్యలో మీరు దయచేసి తొమ్మిది పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల దగ్గర మారేళ్లపాడు ఎత్తిపోతల పథకం తుమ్మల చెరువుకి పనులు జరుగుతున్నాయి. దానికి కొంత ల్యాండ్ ఎక్విజిషన్ కెనాల్ చేస్తే అక్కడ సుమారు పదిహేను వేల ఏడు వందల తొంభై ఐదు ఎకరాలు సాగులోకి వస్తుంది అశ్వాపురం కాన్స్టిట్యున్సీలో, అశ్వాపురం మండలం. రెండోది వచ్చి డెబ్బై నాలుగో కిలోమీటర్ వరకు వస్తే అక్కడ ఒక ముప్పై ఎనిమిది వేల ఎకరాలు సాగులోకి వచ్చే అవకాశం ఉంది. దానికి కూడా సుమారు భూసేకరణ చేయాల్సిన అవసరం ఉంది. మనం ఈ సంవత్సరమే వచ్చే సీజన్ కల్లా డిస్ట్రిబ్యూట్ చేస్తే ఈ లిఫ్ట్ పై భాగంలోనే ఇంకొక ముప్పై రెండు వేల ఎకరాలు మనకు సాగులోకి వస్తుంది. అది డెబ్బై నాలుగు నుండి తొంభై ఎనిమిదో కిలోమీటర్ వరకు రెండో ప్యాకేజీలో ముప్పై నాలుగు వేల ఎకరాలకు సేద్యంలోకి వచ్చే అవకాశం ఉంది. దానికి కూడా మూడు వందల ఎనభై కోట్లు ఖర్చు పెట్టాలి. దానికి కూడా మీరు ల్యాండ్ ఎక్విజిషన్కి కార్యక్రమాలకి ఇమీడియట్గా టెండర్స్ పిలిచి ఆ డిస్ట్రిబ్యూటర్ మనం పూర్తి చేసుకుంటే ఈ లిఫ్ట్లో ఉన్నటువంటి పై భాగానికి నీళ్లు ఇచ్చే అవకాశం ఉంది. ఈ మూడు కార్యక్రమాలు పూర్తయితే మనకి నెక్స్ట్ సీజన్లోనే డెబ్బై రెండు వేల ఎకరాలకి నీళ్లు ఇవ్వచ్చు. సుమారు దీనికి భూసేకరణకి కానీ పనులకు కానీ వెయ్యి కోట్లు అవసరం ఉంటుంది. దీని తర్వాత నూట రెండో కిలోమీటర్లో మీకు ఇప్పుడు రాజీవ్ లింక్ కెనాల్ మనం మీరు మనం వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు మీరు దయతోటి శాంక్షన్ ఇచ్చారు. అది కేవలం సాగర్కి నీళ్లు ఇబ్బంది వచ్చినప్పుడు మనం గోదావరి నీళ్లు వాడుకోవచ్చు కాబట్టి తక్కువ ఖర్చుతోటి లక్ష ఇరవై వేల ఎకరాల పైన మీడియం ప్రాజెక్టులు వైరా, లంకా సాగర్ తోటి పాటు నాగార్జున సాగర్ ఆయకట్టుకి ఇవ్వచ్చు. మనకి కృష్ణా జలాలు ఇబ్బంది వచ్చినప్పుడు ఈ జలాలు వాడుకుందామనే ఉద్దేశంతో మిమ్మల్ని ముఖ్యమంత్రి గారిని అడిగినప్పుడు అది కూడా భద్రాచలంలో శాంక్షన్ ఇచ్చారు. కేవలం రెండు నెలల కాలంలోనే పూర్తయింది. ఒక గ్యాస్ పైప్ లైన్ దగ్గర మాత్రం గోదావరి అది గుజరాత్ గవర్నమెంట్ క్లియరెన్స్ ఇవ్వటం లేట్ అవటం వలన ఒక పది రోజుల్లో ఆ పైప్ కింద కూడా ముందు వాళ్ళు పైపులు అని చెప్పారు డిజైన్లో, తర్వాత మాకు బాక్స్ కలవర్టే కావాలని చెప్పారు. అది పనులు కలవర్ట్ పూర్తయింది. దాన్ని దాని కింద పుష్ చేయాలంటే క్యూరింగ్ నాలుగైదు రోజులు పట్టుద్ది. అది అయిన తర్వాత దాన్ని పుష్ చేస్తే మనకు అవసరమైనప్పుడు వైరా ప్రాజెక్టు కూడా ఇప్పుడు సర్ప్లస్లో ఉంది, నాగార్జున సాగర్ నీళ్లు కూడా వచ్చినాయి కాబట్టి ఇప్పుడు అత్యవసరంగా మనం వదలాల్సిన పని లేదు. అయినా సరే ఆ కాలువ మొత్తం రేపు రెండు రెండు మూడు రోజుల్లో పూర్తవుతుంది. దానికి సంబంధించి సుమారు లక్ష ఇరవై వేల ఎకరాలు ఇక్కడ స్టెబిలైజేషన్ వస్తుంది. వైరా ప్రాజెక్టు, లంకాసాగర్ ప్రాజెక్టు, సాగర్ ఆయకట్టుతో పాటు మూడు.
ఘల్లు ఘల్లు మని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లు మని పులకింతల్లో పుడమే పాడగా. ఘల్లు ఘల్లు మని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లు మని పులకింతల్లో పుడమే పాడగా. హరివిల్లు ఎత్తి కరిమబ్బు వాన బాణాలే వేయని, నిలువెల్ల మంచు వడగళ్ళు తాకి కడగళ్ళే తీరని.
జడివాన జాడతో ఈ వేళ జన జీవితాలు చిగురించేలా, రాయలసీమలో ఈ వేళ రతనాల ధారలే కురిసేలా.
ఘల్లు ఘల్లు మని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లు మని పులకింతల్లో పుడమే పాడగా.
రాకాసులు ఇక లేరని ఆకాశానికి చెప్పని, ఈ రక్తాక్షర లేఖని ఇప్పుడే పంపని, అన్నం పుణ్యం ఎరగని మా సీమకి రమ్మని ఆహ్వానం అందించని మెరిసే చూపుని, తొలగింది ముప్పు అని నీలి మబ్బు మనసారా నవ్వని.